జగన్ ఇలాకా పులివెందులతో పాటు ఒంటిమిట్ట జడ్పీటీసీని టీడీపీ కైవసం చేసుకోవడంతో ఆ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. పులివెందుల ప్రజలకు స్వేచ్ఛ లభించిందంటూ పసుపు సైనికులు బాణాసంచా కాలుస్తున్నారు. మరోవైపు నారా భువనేశ్వరి లతారెడ్డికి ఫోన్ చేసి అభినందించారు. టీడీపీ అభ్యర్థులను గెలిపించిన ప్రజలకు లోకేష్ సహా ఇతర మంత్రులు ధన్యవాదాలు తెలిపారు.
పులివెందుల జెడ్పీటీసీగా గెలిచిన మారెడ్డి లతారెడ్డికి సీఎం చంద్రబాబు సతీమణి భువనేశ్వరి శుభాకాంక్షలు తెలిపారు. లతారెడ్డికి ఫోన్ చేసి నారా భువనేశ్వరి అభినందనలు తెలిపారు.
వినపడుతుందండి?
వినిపిస్తాందమ్మా, చెప్పండి అమ్మా.
గ్రేట్ విక్టరీ ఫర్ you అంటున్నా. We are so happy అంటున్నా.
ఓకే ఓకే, thank you మా. మీకు కూడా మా, ఈ విజయానికి కారణం మీరు కూడా మా. అందరూ
అందరం
అందరం అవునమ్మా,
ఇంకా కొంచెం జోష్ ఎక్కువ కదా.
అవునవునమ్మా, అవునవునమ్మా, చాలా ఆనందంగా ఉందిమ్మా. అవునవునమ్మా, thank you అమ్మా, thank you, thank you
So once again congratulations.
అమ్మా. మీరు ఫోన్ చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. Okay, once again thank you మా.
పులివెందుల, ఒంటిమిట్ట ప్రజలు వెనకబాటుతనం కంటే పురోగతిని ఎంచుకున్నారని మంత్రి లోకేష్ అన్నారు. 30 ఏళ్ల తర్వాత పులివెందుల ప్రజలు నిజమైన ప్రజాస్వామ్య ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్నారన్నారు. టీడీపీ అభ్యర్థులను గెలిపించడానికి ఓటు వేసిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. పులివెందుల ప్రజలు ప్రజాస్వామ్యాన్ని ఆస్వాదించారని హోంమంత్రి అనిత అన్నారు. కూటమి ప్రభుత్వ పాలనా విధానాలను ప్రజలు నమ్మారని తెలిపారు. పులివెందుల ప్రజలకు స్వాతంత్ర్యం వచ్చిందని ఎమ్మెల్యే బాలకృష్ణ అన్నారు. గతంలో ఎన్నికలు అప్రజాస్వామికంగా జరిగాయని, ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా జరిగాయని తెలిపారు. ప్రజలు ధైర్యంగా ఓటు హక్కు వినియోగించుకున్నారని వివరించారు.
30 సంవత్సరాలుగా ఒక జడ్పీటీసీ ఎలక్షన్, ఒక ఎంపీటీసీ ఎలక్షన్ కూడా ఏకగ్రీవమైన సందర్భాలు ఎక్కడైనా ఉన్నాయా? అక్కడ ప్రజాస్వామ్యం లేక ఓటు వేయడానికి బయటికి రావడానికి భయపడి, కనీసం నామినేషన్ వేయడానికి కూడా భయపడే సందర్భం నుంచి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని నిజంగా చెప్పాలంటే స్మెల్ చేశారు ఈరోజు పులివెందుల ప్రజలు. కనీసం డిపాజిట్ కూడా రాలే వైఎస్ఆర్సీపీ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అతనికి వచ్చిన నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, మేము పట్టించుకోకర్లేదు. ఈరోజు పులివెందుల ప్రజలు కూడా మా వైపు ఉన్నారు. మాది మంచి ప్రభుత్వం అని చెప్పి నమ్మి ఓట్లేసి గెలిపించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
పులివెందుల, ఒంటిమిట్ట విజయాలతో కడప హరిప్రియ హోటల్ వద్ద టీడీపీ నేతలు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. బాణసంచా కాల్చి సందడి చేశారు. ఈ సంబరాల్లో పాల్గొన్న మంత్రులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, సవిత, ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి లతారెడ్డికి మిఠాయిలు తినిపించారు. స్వాతంత్ర దినోత్సవానికి ఒకరోజు ముందే పులివెందుల ప్రజలకు స్వేచ్ఛ వచ్చిందని మంత్రులు అన్నారు.
కడప మా అడ్డా అనే చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డికి మొన్న 7 స్థానాలు గెలిచి చూపించాం. జెడ్పీటీసీ, ఎంపీపీ ఎలక్షన్లలో విజయం చేసి చూపించాం. రేపు గ్రామ స్థాయిలో జరిగే ఎంపీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లో కూడా వైసీపీని బంగాళాఖాతంలో కలిపే విధంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ పనిచేస్తుంది. అధికారం ఎవరబ్బ సొత్తు కాదు. ఇదే జగన్మోహన్ రెడ్డి 20 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటా అందరూ ఫోటో ఫ్రేమ్ పెట్టి నా ఇంట్లో పెట్టుకోమన్నాడు. ఆ మాటలు ఎక్కడికి పోయాయి సార్? 164 స్థానాలు గెలిచాం. ఏ ముఖాన్ని పెట్టుకుని ఈరోజు మా మీద నిందలేస్తారు చెప్పండి?
ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే పులివెందుల స్థానిక జెడ్పీటీసీ ఎన్నికలు ఏ విధంగా అఖండ మెజార్టీతో గెలిచామో ప్రత్యక్షంగా ప్రజలందరూ చూశారు. జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ పార్టీని వాళ్ళు బైకాట్ చేయడం కాదు, ప్రజలే వాళ్ళని బైకాట్ చేశారన్న విషయం తెలియజేస్తున్నాం. ఓడిపోయిన తర్వాత కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే గారు ఏ రోజు వచ్చి అసెంబ్లీలోకి వచ్చి పులివెందుల సమస్యలు పరిష్కారం చేయలేదు. జనరల్ ఎలక్షన్స్ వచ్చినా పులివెందుల కూడా మేము గెలవబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, సొంత పులివెందుల్లో కూడా డిపాజిట్లు రాని పార్టీ చీటీ విరిగిపోయింది.
ఇది ప్రజా విజయం, ఇది వైఎస్ఆర్ వాళ్లకు తిరుగుబాటు విజయం. అవినాష్ రెడ్డి ఆ రోజే 6 సంవత్సరాల కిందట సొంతంగా నిలబడి వివేకానంద రెడ్డిని హత్య చేయించి అలా జంటతో భారతి జగన్ రెడ్డికి తెలిసే ఈ హత్య జరిగింది. వాళ్లే సొంతంగా కడిగించి పోలీసులు నోరు మూయించి చేసిన విజయం బయటకు వచ్చింది. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఎలక్షన్ జరిగింది. 680 ఓట్లు వాళ్ళ బతుకు అవుట్. ఇది ప్రజా విజయం, చంద్రబాబు నాయుడు గారికి అంకితం.
పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ విజయాలపై మంత్రులందరూ హర్షం వ్యక్తం చేశారు. అభివృద్ధి, సంక్షేమం పట్ల నిబద్ధత కలిగిన టీడీపీపై పులివెందుల ప్రజలు విశ్వాసముంచారని అచ్చెన్నాయుడు అన్నారు. జగన్పై వ్యతిరేకత వల్లే వైసీపీ అభ్యర్థి డిపాజిట్లు కోల్పోయారని విమర్శించారు. పులివెందుల్లో అభివృద్ధి, సంక్షేమం గెలిచాయని మంత్రి నారాయణ అన్నారు. ఈ ఫలితాలతో అయినా జగన్కు కనువిప్పు కలగాలని సూచించారు. ప్రజల్లో జగన్ విశ్వాసం కోల్పోయారని మంత్రి గొట్టిపాటి రవి విమర్శించారు. జగన్కు ప్రజాస్వామ్యం అంటే ఏంటో తెలియకపోయినా పులివెందుల ప్రజలకు బాగా తెలుసని మంత్రి సంధ్యారాణి అన్నారు.
ప్రజాస్వామ్యం అంటే ఏమిటో మనకి కడప జిల్లాలో కనిపించింది. ఎందుకంటే మేము గెలుస్తామని మొన్నటికి జగన్మోహన్ రెడ్డికి తెలుసు. ఎందుకనంటే వాళ్ళ కార్యకర్తలు మా కార్యకర్తలు కొట్టడం, హింసించడానికి రెడీగా ఉండడం. మొన్న ఆయన ఒక జోక్ వేశాడు, మీకు అందరికీ ఆ రోజు కూడా చెప్పాను. ప్రజాస్వామ్యం, విలువలు, ఎన్నికలు అని ఆయన ఒక కొత్త కొత్త పదాలన్నీ జగన్మోహన్ రెడ్డి నోట్లో నుంచి వచ్చాయి. బాబు సైకో జగన్మోహన్ రెడ్డి, నీకు ప్రజాస్వామ్యం అంటే తెలియదు, విలువలంటే తెలియదు. కానీ ఈ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఎన్నికల్లో పులివెందుల ఓటర్లు ఖచ్చితంగా వాళ్ళ ఓటు హక్కు వాళ్ళు వినియోగించుకున్నారు. ఇన్నాళ్లకి ధైర్యంగా బయటకు వచ్చి మేము ఓటు వేశాము అని గుండెల మీద చేసి ధైర్యంగా చెప్పారు.
పులివెందులో విజయం ప్రజాస్వామ్య విలువలకి అద్దం పట్టేటట్టుగా ఉంది. ఇది ప్రజాస్వామ్య విలువ అని చెప్పేసి మేము అభివర్ణిస్తున్నామండి. గత 30 ఏళ్లుగా పులివెందుల్లో ఏ రోజు కూడా నామినేషన్స్ పడలేదు. ఆ బ్యాలెట్ బాక్స్ లో ఒక స్లిప్ వచ్చింది. 30 సంవత్సరాల తర్వాత మాకు ఓటు వినియోగించుకునే హక్కు కల్పించినందుకు మీ అందరికీ దండాలని రాసి ఒక స్లిప్ పడేశారు. అంటే అలాంటి పరిస్థితుల నుంచి ఈ రోజు స్వేచ్ఛగా నామినేషన్ ప్రక్రియ కావచ్చు, ఓటు వేసే ప్రక్రియ కావచ్చు, అక్కడ అది సాగింది.
పులివెందుల, ఒంటిమిట్ట విజయాలతో రాష్ట్ర వ్యాప్తంగా పసుపు సైనికులు సంబరాలు చేసుకున్నారు. మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అనంతపురంలో అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. కార్యకర్తలతో కలిసి టపాసులు కాల్చి సందడి చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లు మండలంలో టీడీపీ శ్రేణులు టపాసులు కాలుస్తూ సంబరాలు చేసుకున్నాయి. కార్యకర్తలు జై టీడీపీ, జై చంద్రబాబు నినాదాలతో హోరెత్తించారు. కర్నూలు జిల్లా టీడీపీ కార్యాలయం ఎదుట నాయకులు బాణసంచా కాల్చి కేక్ కట్ చేశారు.
పులివెందుల్లో టీడీపీ గెలుపు, పులివెందుల్లో టీడీపీ గెలుపు.